హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజైతే మన వీడియోలో బ్యాంకులో మనమందరం సాధారణంగా చాలా సమస్యలను అయితే ఫేస్ చేస్తూ ఉంటాము సాధారణంగా. కానీ చాలామందికి అయితే మనకు బ్యాంకులో ఎదురయ్యే సమస్యలు ఎవరికి కంప్లైంట్ చేయాలి, ఆ సమస్యల్ని ఎలా పరిష్కరించుకోవాలి అనే విషయం అయితే చాలామందికి తెలియదు ఫ్రెండ్స్. ఈరోజైతే మనం బ్యాంకులో ఎదురయ్యే వివిధ రకాల సమస్యలైతే banking ambudsmen అనే ఒక వ్యవస్థ అయితే మనకు ఆర్బీఐ చేత నియమించబడిన అధికారిక వ్యవస్థ banking ambudsmen. సో ఈ banking ambudsmen ద్వారా అయితే మనల్ని మన సమస్యల్ని ఎటువంటి వ్యయం లేకుండా చాలా ఉచితంగా అయితే మన బ్యాంక్ సమస్యలు పరిష్కారం చేసుకోవచ్చు. ఎలాంటి సమస్యలను మన banking ambudsmen ద్వారా పరిష్కారం చేసుకోవచ్చు అంటే, బ్యాంక్ సేవలు సరైన విధంగా అందించకపోవడం, సరైన పనివేళలు పాటించకపోవడం number one. Second one, account ఫ్రాడ్లు, అనుమానాస్పదమైన లావాదేవీలు ఏమైనా జరిగినప్పుడు. Third, credit card and debit card సమస్యలు ఏవైనా ఉన్నట్లయితే. ఇంకా ఫోర్త్ వన్, కన్జ్యూమర్ చేసిన కంప్లైంట్లు ఏవైనా సరి అయిన సమాధానం ఇవ్వకపోవడం. ఫిఫ్త్ వన్, రుణాలకు సంబంధించిన ఏవైనా సమస్యలు. సిక్స్త్ వన్, ఏటీఎం ద్వారా ట్రాన్సాక్షన్స్లో జరిగే మనకు ఏవైనా సమస్యలు ఎదురైనప్పుడు. సాధారణంగా ఏటీఎంలలో మన అమౌంట్ డ్రా చేసినప్పుడు కొన్ని సందర్భాల్లో అమౌంట్ రాకపోవడం, లేకపోతే విత్డ్రాల్ అయినట్లు చూపించడం, అలాంటి సమస్యలకు ఏమైనా మనకు పరిష్కారం దొరకనప్పుడు బ్యాంకింగ్ అంబుడ్స్మెన్కి పరిష్కారం చేయవచ్చు. ఇక సెవెంత్ వన్, అదనపు ఛార్జీలు. మన నామినల్ ఛార్జెస్ అయితే అందరికీ పడుతుంటాయి ఫ్రెండ్స్. అది కాకుండా అదనపు ఛార్జెస్ ఏమైనా మనకి ఛార్జ్ అవుతూ ఉంటే వాటికి సంబంధించిన సమస్యలు. ఏదైనా మనకు లోన్ అర్హత ఉండి మనకు lone rejection అయినప్పుడు కూడా ఈ యొక్క బ్యాంకింగ్ యొక్క అంబుడ్స్మెన్కి సమస్యని కంప్లైంట్ చేయొచ్చు. ఇంకా బలవంతపు రికవరీ, ఫోర్స్ చేసి ఏవైనా బలవంతపు రికవరీ చేస్తున్నప్పటికీ ఇక మనం banking ambudsmen సంబంధించి వ్యవస్థకి complaint చేసి సమస్యను పరిష్కరించుకోవచ్చు. ఎలా complaint చేయాలి? బ్యాంకింగ్ అంబుడ్స్మెన్కి మనం ఎలా complaint చేయాలి? ఫ్రెండ్స్, బ్యాంకింగ్ అంబుడ్స్మెన్కి complaint చేసే ముందు ఫస్ట్ మనం బ్యాంక్కి అయితే complaint ఇవ్వాలి. సంబంధిత బ్యాంక్ అధికారికి, బ్యాంక్ మేనేజర్కి మన complaint రాతపూర్వకంగా అయితే ఫస్ట్ బ్యాంక్కి complaint చేయాలి. మన complaint చేసిన తర్వాత వన్ మంత్ లోపల మన యొక్క కంప్లైంట్కి రిప్లై ఇవ్వకపోతే లేదా మనకు సంతృప్తికరమైన సమాధానం ఇవ్వకపోతే అటువంటి సమయంలో మనం బ్యాంకింగ్ అంబుడ్స్మెన్కి complaint చేయొచ్చు. బ్యాంక్ ముప్పై రోజుల లోపల మనకు ఎటువంటి సమాధానం ఇవ్వకపోయినా, బ్యాంక్ వాళ్ళు ఇచ్చిన సమాధానం మనం సంతృప్తి చెందకపోయినా బ్యాంక్ అంబుడ్స్మెన్కి అయితే complaint చేయవచ్చు. బ్యాంక్ అంబుడ్స్మెన్కి ఎలా complaint చేయాలి? టూ టైప్స్లో complaint అయితే చేయొచ్చు ఫ్రెండ్స్. మొదటిది ఆన్లైన్ విధానంలో మనకైతే పోర్టల్ వెబ్సైట్ ఉంది. banking ambudsmen యొక్క website W W dot C M S dot R B I dot O R G dot in యొక్క లింక్ అయితే మన డిస్క్రిప్షన్లో ఇస్తాను, మన డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసి ఉంటాను ఫ్రెండ్స్. ఎవరైనా డిస్క్రిప్షన్ చూసి complaint చేసుకోవచ్చు. ఇక టోల్ ఫ్రీ నెంబర్ అయితే వన్ త్రిపుల్ ఫోర్ ఎయిట్ అనగా టోల్ ఫ్రీ నెంబర్ కూడా మనకు ఈ అంబుడ్స్మెన్ వ్యవస్థ గురించి toll free number one triple four eight అయితే ఉంది. ఆన్లైన్లో లాగిన్ అయిన తర్వాత మన యొక్క డీటెయిల్స్ ఎంటర్ చేసి complaint యొక్క డీటెయిల్స్ మరియు మన జీమెయిల్, మన residential address, pin code number, సంబంధిత ఇన్ఫర్మేషన్ అంతా జమ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఆఫ్లైన్లో అయితే complaint ఫామ్ ఫిల్అప్ చేసి సంబంధిత డాక్యుమెంట్స్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంది ఫ్రెండ్స్. సంబంధిత సపోర్టెడ్ డాక్యుమెంట్స్ లేకుండా మనం complaint అయితే చేయలేము. మన complaint అనేది కూడా న్యాయసమ్మతమైనది అయి ఉండాలి ఫ్రెండ్స్. సపోర్టెడ్ డాక్యుమెంట్స్ అయితే కంపల్సరీ సబ్మిట్ చేసి ఈ బ్యాంకింగ్ సమస్యలను అయితే Ambudsman ద్వారా మనం చాలా సులువుగా ఎటువంటి వ్యయం లేకుండా మనం పరిష్కారం చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క banking ambudsmen గురించి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్కి కానీ మీ బంధువులకి షేర్ చేయండి. చాలా ఎక్కువ మందికి అయితే ఈ యొక్క విషయం రీచ్ అవుతుంది. ఇట్లా ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే వీడియో మొట్టమొదట మీకే వస్తుంది. Thank you friends, thank you very much.